సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలో జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి తన కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. మీడియా ముఖంగా మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో వైసీపీ పార్టీకి కేవలం సింగిల్ డిజిట్కు మాత్రమే పరిమితమవుతుందని జోస్యం చెప్పారు. ఓటమి భయంతో వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్పై కారుకూతలు కూస్తున్నారని, జాగ్రత్తగా ఉండి నోర్లు అదుపులో పెట్టుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదురవుతాయని హెచ్చరించారు. అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ త్యాగాల గురించి అర్థం చేసుకోవాలని జనసేన నాయకులను కోరుతున్నానని తెలియజేశారు.
దాడులు, దౌర్జన్యాలు కూడా ఎక్కువైపోయినాయి. ఎందుకంటే వాళ్ళకి ఇంకా అర్థమైపోయింది, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం బాగు కోసం ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలని చెప్పేసి, అందరము కలిసి ఎదుర్కొంటే బాగుంటుందని చెప్పేసి ఆయన తన రాజకీయ చతురతతో రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు కలిసి పోటీ చేసే విధంగా తీవ్రమైనటువంటి కృషి చేసి అందులో ఆ యొక్క రాజకీయ ఎత్తుగడలో ఆయన సక్సెస్ అయినాడు. సక్సెస్ అయి ఈ వైసీపీ ప్రభుత్వం మీద, ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేందుకోసం ప్రణాళిక ప్రకారం ఆయన ముందుకెళ్తూ ఉన్నాడు. అది ఓర్వలేక ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ జగన్ రెడ్డి మంత్రులు, ఎమ్మెల్యేలు ఒక పథకం ప్రకారం జనసేన పార్టీలోకి చొరబడి మా యొక్క నాయకులను ప్రలోభాలకు గురి చేస్తూ వైసీపీలో చేర్చుకుంటూ ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నా నేను, జనసేన పార్టీ నుంచి గతంలో మా పార్టీలో పనిచేశారు. వారి కారణాలు, వారి వ్యక్తిగత కారణాల ప్రతి ఒక్కరికి ఉంటాయి. టికెట్ రావాలి, ఎమ్మెల్యేలు కావాలని ప్రతి ఒక్కరికి ఉంటాయి. నాకు ఉంది, నాకు కూడా ధర్మవరం టికెట్ నేను ఆశించాను. నాతో పాటు చాలామంది చాలా నియోజకవర్గాల్లో ఆశించారు. కానీ ప్రజా ప్రయోజనాల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం తప్పకుండా కొన్ని త్యాగాలు చేయాలని చెప్పేసి ముందే ఆయన ప్రకటించారు. అందులో భాగంగా చాలా నియోజకవర్గాలు వదులుకోవాల్సి వచ్చింది. మేము ఇరవై నాలుగు నియోజకవర్గాలు తీసుకున్నాం ఫస్ట్. కానీ మళ్ళీ మనం బీజేపీని కలుపుకోవాలి, ఎందుకంటే కేంద్రం యొక్క మనకు ఆశీ ఆశీస్సులు కావాలి. ఈ ప్రభుత్వాన్ని దుర్మార్గమైనటువంటి జగన్ రెడ్డి ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా బీజేపీ ఆశీస్సులు మనకు కావాలి అని చెప్పేసి ఆ బీజేపీ యొక్క ఆశీస్సుల కోసం కూటమి గట్టిగా పకడ్బందీగా నిర్మించేందుకోసం మళ్ళీ కూడా మూడు సీట్లు మేము వదులుకోవాల్సి వచ్చింది. అది ప్రతి ఒక్కరూ కూడా మంచి హృదయంతో ఆలోచన చేసి.